తమ కాలనీలో కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగి తిరిగి అలసట వచ్చింది తప్ప రోడ్లు, తగినంత విద్యుత్ రాలేదని హనుమాన్ నగర్ కాలనీ ప్రతినిధులు ఖాజా హుసని, షఫీవుల్లా, ఉమాదేవి, అబ్దుల్లాతో పాటు పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు eriginenipullareddy, Mohammed యూనస్ ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం స్థానికులతో కలిసి పీపీఎస్ఎస్ ప్రతినిధి బృందం ఆ కాలనీలో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 30 ఏళ్లు గడుస్తున్న రహమత్ నగర్ లో సిమెంట్ రోడ్లు వేయలేదని తెలిపారు. విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల లో వోల్టేజ్ సమస్య ఏర్పడి వీధి లైట్లు వెలగక, నీళ్ల మోటారు పనిచేయక ఇబ్బంది పడుతున్న సంబంధిత అధికారులు స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పర్యటనలో నయూం, మల్లికార్జున, రఫీక్, లక్ష్మణ్ గౌడ్, ఖాజా హుసేన్, ఆనంద్, ఆయూబ్ జిలానీ, భాషా, సివి వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఆడే నిలబడండి అమ్మా, నిలబడండి. ఓకే, ఫోటో నికాల్. సంతోష్ నగర్ రెహమతియా మస్జిద్ పక్కన ఉన్న గల్లీలో ఉన్నాము. ఇక్కడ రోడ్డు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. పక్కన మస్జిద్ వెళ్ళి రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అంత నీళ్లు, డ్రైనేజ్లు అంత ఇదిగా ఉంది. వోల్టేజ్ సమస్య ఉంది. వీటిని పరిష్కరించండి. అన్ని రకాలుగా ట్యాక్సులు అన్ని కడుతున్నా కూడా మాకు సరైన సౌకర్యాలు, మినిమం సౌకర్యాలన్నా కల్పించండి.
కడుతున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, ఆ ఇంటి పన్ను కడుతున్నాం, అన్ని కడుతున్నాం. కానీ మాకు రోడ్లు లేవు, కాలువలు లేవు. ఎప్పుడు వేస్తారో ఏమో తెలియదు.
ఇక్కడ ఉన్నాము కానీ మేము ట్యాక్సులు కడుతున్నాము. ఇక్కడ రోడ్డు వేయలే, మొగలు వృద్ధ నమాజ్ పోవాలంటే స్ట్రీట్ లైట్ కూడా పడడం లేదు. 2 సార్లు పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎవరు రాలేంత వరకు. మబ్బుల్లో పోతున్న పాములు తిరుగుతున్నాయి, నా చిన్న పిల్లలు ఉన్నాము. వోల్టేజ్ లో వోల్టేజ్, మోటార్ వేస్తున్నా మోటార్ అసలు వోల్టేజ్ అవుతడం లే. చాలా ఇబ్బంది పడుతున్నాము. మా పరిస్థితి చూడండి.
30 ఏళ్ళ నుంచి రహమత్ నగర్లో ఉంటున్నాము. రోడ్లు, ఈ కాలువలు చాలా అధ్వానంగా ఉన్నాయి. మసీదు పోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఈ పరిస్థితిని పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను.
రహమత్ నగర్లో పరిస్థితి ఇది. అంటే రోడ్డు కింద పడి ఫ్రాక్చర్ అయింది. ఈ రెండు పదాలు కింద పడి కాలు ఫ్రాక్చర్ అయింది. రోడ్ పరిస్థితి ఇది. రోడ్డు వేయండి దయచేసి.
నగర్ పక్కన రహమత్ నగర్ అని వస్తుంది. ఆ రహమత్ నగర్ పడి కూడా 43 సంవత్సరం అయిపోయింది. 43 సంవత్సరం ఇంతవరకు ఎవరు ఒక రోడ్ కూడా వేయలే. సాయంత్రం అయితే light problem, street light problem, voltage down అయిపోతుంది. 6
కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో సంతోష్ నగర్ కు ఎంతో చరిత్ర ఉంది. దాని పక్కనున్నటువంటి రహమత్ నగరు ఏర్పడి 30 సంవత్సరాలు గడుస్తున్నా కొన్ని ఇండ్ల ముందు కనీసం కరెంటు పోలే వేయలేదు, అట్లాగే మట్టి గంపెడు మట్టి కూడా వేయలేదు. వర్షం వస్తే ఇక లైట్లు వెలగవు, గుంతలు కనిపించవు, కింద పడడము, అనేక మందికి కాళ్ళు చేతులు ఇరిగిన పరిస్థితి కూడా దాపరించింది. ఈ ఏరియాలో అందరూ కూడా చేతి వృత్తులు, గౌండలు, సెంటరింగ్ వాళ్ళు, డ్రైవర్లు, పేద మధ్యతరగతి ప్రజలు నివసిస్తున్నారు. మరి నగరపాలక సంస్థతో పాటు పాలకులు కూడా ఈ ప్రాంతం పైన వివక్షత చూపిస్తున్నట్లు అర్థమవుతుంది. 30 సంవత్సరాలైంది ఇక్కడ ఈ ఇండ్లు కట్టి, కానీ ఇంటి ముందు 30 గంపల మట్టి కూడా వేయలేదు. వర్షం వస్తే నడవలేం. అట్లాగే లో వోల్టేజ్ సమస్య, జిల్లా కేంద్రంలో లో వోల్టేజ్ సమస్య ఏంది? రాత్రి లైట్లు వెలగవు.